హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషయే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం రాశి ఫలములు అనగా పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు వరకు రాశి ఫలమును తెలియజేస్తున్నాము, మీరు గమనించగలరు. కావున ప్రథమముగా మేషరాశి, మేషరాశి యొక్క ఫలితమును తెలియజేస్తున్నాము. మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదము ఇమిడి ఉన్నాయి. ఉత్తమ కాలం మీకు చక్కగా నడుస్తోంది. ఈ వారమంతా కూడా ఆర్థికంగా మేలు జరుగుతుంది. వేగవంతమైన ఫలితాలు ఉంటాయి. సంపాదన పెరుగుతుంది. మీదైన రంగంలో గుర్తింపు లభిస్తుంది. వారం మధ్యలో శుభవార్తలు వింటారు. కీలకమైన నిర్ణయాలకు సరియైన సమయము ఆచూతీచి ఆచూ ఆచితూచి వ్యవహరించండి. సమయైన సరియైన సమయము. సమాజ సేవకు సమయం కేటాయించండి. సున్నితంగా సంభాషించండి. ఎటువంటి వారితైనా మీరు ప్రశాంతంగా సంభాషించండి. లక్ష్మీదేవిని ధ్యానించండి. అంతా శుభమే జరుగుతుంది ఈ వారం. అలానే తదుపరి వృషభ రాశి, కృత్తిక రెండు మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు. ఈ వారంలో వీరికి అంతా శుభం. సకాలంలో పనులు ఆరంభించండి. లోతైన అధ్యయనం తర్వాతే నిర్ణయాలు తీసుకోండి. కాలానికి తగ్గట్టుగా మంచి ఆలోచన విధానాన్ని మార్చుకోండి. వివాదాస్పద అంశాల జోలికి ఏమాత్రము వెళ్ళకండి. మీ చుట్టూ సమస్యలు సృష్టించే వారు ఎక్కువగా ఉన్నారు. జాగ్రత్తగా వారిని గమనించండి. వ్యాపారంలో కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. ఈ వారం అంతా కూడా నవగ్రహ స్తోత్రాలను పఠించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మిథున రాశి, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు. మనోబలం పెంచుకోండి, ధైర్యాన్ని తెచ్చుకోండి. ధనయోగం ఉంది. వృధా ఖర్చులు పరిహరించకండి, వృధా ఖర్చులు పరిహరించండి, వృధా ఖర్చులు తగ్గించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాధ్యతతో మెలగండి. విలువలకు కట్టుబడి పనిచేయండి. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. మీ సహనానికి కాలం పరీక్ష పెడుతుంది. అయినా అంతిమ విజయం మీదే. వక్ర భాష్యాలు ఇచ్చేవారితో జాగ్రత్త. అటు ఇటు మాట్లాడే వాళ్ళతో జాగ్రత్త. పనికిరాని మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, వారితో జాగ్రత్తగా ఉండండి. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ వారం అంతా కూడా నవగ్రహ స్తోత్రాలను చదవండి, నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. పునర్వసు నాలుగో పాదము, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు. లాభదాయక ఫలితాలు ఉన్నాయి ఈ వారమంతా కూడా. జీవిత ఆశయాలు కార్యరూపం ధరిస్తాయి. అధికార యోగం ఉంది. బుద్ధి బలంతో విజయాలు సాధిస్తారు. సమాజంలో గుర్తింపు బాగా వస్తుంది. వ్యాపారం పైన పట్టు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పొదుపు మదుపు అవసరాన్ని గుర్తించాలి. ఆత్మీయులతో విభేదాలకు ఆస్కారం ఉంది. అయిన వారితో ఎక్కువగా మనస్పర్ధలకు అవకాశం ఉన్నది. జాగ్రత్త వహించండి. ఈ వారం అంతా కూడా లక్ష్మీదేవిని ఉపాసించండి, అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదము. మనోబలంతో పనులు ఆరంభించండి. ఏకాగ్రత అవసరము. ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యానికి ఏమాత్రము లోను కావద్దు. ఆలోచనలో స్పష్టత అవసరము. ఒత్తిడి వల్ల పొరపాట్లకు ఆస్కారం ఉంది. ఉద్యోగులకు పరీక్షా సమయం. మిత్రుల సలహాలు తీసుకోండి. మంచివారితో స్నేహం చేసుకోండి, కాని వారితో తగ్గించుకోండి. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. ఈ వారం అంతా కూడా నవగ్రహ స్తోత్రాలు పఠించండి, అంతా మంచిగా జరుగుతుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారు ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిగి ఉన్నారు. అదృష్టం వరిస్తుంది. అన్నిటా విజయం మీదే. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు ఉంటాయి. భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. సృజనాత్మకత పెంచుకుంటారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. భూలాభం సూచిస్తోంది. కీర్తి పెరుగుతుంది. లక్ష్మీదేవిని ధ్యానించండి. ఈ వారమంతా లక్ష్మీ అష్టోత్తరాలు పఠించండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి తులారాశి. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు. అధికార లాభం సూచితం. ప్రముఖుల ప్రోత్సాహం మీకు ఎంతైనా లభిస్తుంది. మీ నైపుణ్యాన్ని నలుగురు గుర్తిస్తారు. జీవితాశయం మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. మీదైన నైపుణ్యంతో వ్యాపార నష్టాలను అధిగమిస్తారు. మిత్రుల సాయం అందుకుంటారు. ఆర్థిక పురోభివృద్ధి అవసరమైన నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ప్రయత్నాలు ముందుకు నడుస్తాయి. అంతా మంచే జరుగుతుంది. కొత్త ప్రయత్నాలు చాలా ముందుకు నడుస్తాయి. అంతా మంచే జరుగుతుంది. నవగ్రహాలను ధ్యానించండి. నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి వృశ్చిక రాశి. విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు. వ్యాపారం విస్తరిస్తుంది. ప్రయత్నాలు సఫలం అవుతాయి. భూ, గృహ, వాహనాది యోగాలున్నాయి. సజ్జన సాంగత్యం లభిస్తుంది. ఉద్యోగులు ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. చిన్న చిన్న పొరపాట్లు ఉన్న అవరోధ అవరోధాలను మనసులోకి తీసుకోకూడదు. ఇతరుల విషయాల్లో జోక్యం ఏమాత్రము చేసుకోవద్దు. అది మనకి పనికిరాదు. పనులు వాయిదా వాయిదా ఒత్తిడిని పెంచుతుంది. ఒక శుభవార్త వారం మధ్యలో వింటారు. పరమేశ్వరుని ఆరాధించండి. పరమేశ్వరుడి శివుడి యొక్క అష్టోత్తరాలు పఠించండి. అంతా మంచే జరుగుతుంది. తదుపరి ధనస్సు రాశి. మూల నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నాలుగు పాదములు, పూర్వ పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం.
మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. మనోబలం ముందుకు నడిపిస్తుంది. మీ ధైర్యమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఆశించిన ఫలితాలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో పురోగతి ఉంది. ధనధాన్య వృద్ధి సూచి సూచి సూచిస్తున్నది. ఉన్నతాధికారుల ప్రశంసలు అందుకుంటారు. లక్ష్య సాధనలో ఎంత ఓర్పు ఉంటే అంత పైకి వస్తారు. కోర్టు వ్యాజ్యాలలో అనుకూలమైన తీర్పులు మీకు వస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వారం అంతా కూడా మహాగణాధిపతిని ధ్యానించండి. గణపతి అష్టోత్తరాన్ని పఠించండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ రెండు మూడు పాదములు, రెండు మూడు నాలుగు పాదములు ఉత్తరాషాఢ, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు. అలానే లక్ష్మీ కటాక్షం ఈ వారమంతా కూడా మీకు సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మిమ్మల్ని వరిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. దైవబలం వెన్నింటి నడిపిస్తుంది. ఉద్యోగులు ఉద్యోగస్తులు నమ్మకంగా పనిచేయాలి. వ్యాపారంలో మరింత కృషి, గట్టి పట్టుదల అవసరం. మొహమాటం పనికిరాదు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడండి. మొహమాట పడవద్దు. ఒక ఆపద నుంచి మీరు బయటపడతారు, వెలికి వస్తారు. ఈ వారమంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజించండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు పఠించండి. తదుపరి కుంభరాశి. కుంభరాశి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఈ వారం అంతా కూడా శుభాలు జరుగుతాయి. అంతా కూడా మంచే జరుగుతుంది. మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అధికారుల అండ మీకు ఎక్కువగా ఉన్నది. దీర్ఘకాలం నుంచి వాయిదాలు పడుతున్న పనులు కొలిక్కి వస్తాయి, ఒక మార్గంలోకి వస్తాయి. ఈ వారం అంతా కూడా నిర్ణయాల్లో కొంత దూకుడు అవసరం. నిర్ణయాల్లో కొంత తొందరగా ఆలోచించి తీసుకోవడం చాలా అవసరము. ఏమాత్రము జాప్యం చేయవద్దు. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. రుద్రాభిషేకం చేయించండి. అలానే నవగ్రహ ప్రదక్షిణాలు కూడా చెయ్యండి. అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మీనరాశి.
పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు. ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ ఫలిస్తాయి. చక్కగా ప్రయత్నం చెయ్యండి. గతం గతంతో పోలిస్తే, గత వారంతో పోలిస్తే మెరుగైన ఫలితాలు సాధిస్తారు. అవరోధాలు ఎదురైనా తెలివిగా తప్పించుకుంటారు. కాలాన్ని వృధా చేయకండి. ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. అనుకోని ఖర్చులు ఉంటాయి, అవి తగ్గించుకోండి. అపరిచు అపరిచితులను, తెలియని వారిని విశ్వసించకండి. ఆధ్యాత్మిక చింతన పెంచుకుంటారు. వ్యాపారంలో సమయానుకూలంగా స్పందించండి. తెలివిగా ఉండండి. ఇష్ట దైవాన్ని పూజించండి. మీ కుల దైవాన్ని పూజించండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. మాకున్న పరిజ్ఞానం మేరకు ఈ యొక్క వారం అంటే ఆదివారం నుండి శనివారం వరకు తెలియజేసినాము రాశి ఫలాలను. ఇది మీరు గమనించగలరు. అలానే ఈ వారం అంతా కూడా పన్నెండు పన్నెండవ తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు ఈ రాశి ఫలాలను మేము తెలియజేసినాము. మాకున్న పరిజ్ఞా పరిజ్ఞానం వరకు తెలియజేసినాము. కావున గమనించగలరు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.